Siddipet జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు భాస్కర్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సమాజంలో ఉన్న ప్రతి మనిషి సమానమేనని చాటడానికి సావిత్రిబాయి పూలే తన జీవితమంతా అంకితం చేశారని వివరించారు. విద్య, వైద్యం వంటి కీలక రంగాలు ప్రైవేటు, కార్పొరేట్ శక్తుల చేతుల్లో కాకుండా ప్రభుత్వ సంక్షేమ రంగంలోనే ఉండాలని ఆయన డిమాండ్ చేశారు. నేటి విద్యా విధానంలో మత విద్వేషాలను రెచ్చగొట్టేలా పాఠ్యాంశాలు రూపొందిస్తున్నారని విమర్శించారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా సావిత్రిబాయి పూలే ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు బత్తుల రాజు, ఎల్లం మహేష్, మారుతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆమె చిత్రపటానికి పూలమాలేసి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశంలో మొట్టమొదటిసారిగా మహిళలకు చదువు చెప్పడానికి పాఠశాలను ప్రారంభించి చదువు నేర్పినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు. అంతేకాదు, సామాజిక వివక్షకు వ్యతిరేకంగా సామాజిక ఉద్యమకారురాలుగా కూడా గొప్ప పేరుగాంచినటువంటి మహానాయకురాలు సావిత్రిబాయి పూలే గారు. ఈ అనేక రకాల అవమానాలను ఎదిరిస్తూ ఈ సనాతన ధర్మం ఏదైతుందో అప్పుడు ఉన్నటువంటి మనువాద సిద్ధాంతానికి, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా మహిళలు కూడా చదువుకోవాలని చెప్పి పోరాటం చేసి చదువు నేర్పినటువంటి మొదటి తరం మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు. అంతేకాదు, ఆ రోజుల్లో 195 సంవత్సరాల క్రితము ఈ దేశంలో మహిళలకు అదేవిధంగా శూద్రులకు చదువు చెప్పరాదని చదువు నిషేధంగా ఉన్నటువంటి రోజుల్లో కూడా చైతన్యపూరితంగా సమాజాన్ని ఒక అడుగు ముందుకు తీసుకెళ్లాలనేటువంటి గొప్ప చైతన్యంతో చదువు నేర్పినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు. కానీ ఈ రోజు ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, అదేవిధంగా దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ మత విద్వేషాలు రెచ్చగొడుతూ సావిత్రిబాయి పూలే గారిని అవమానపరుస్తూ ఈరోజు సరస్వతి చదువుల తల్లి అని చెప్పేటువంటి విష సంస్కృతిని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. చదువుల తల్లి సావిత్రిబాయి పూలే తప్ప సరస్వతి కాదని చెప్పి ఈరోజు మేము ఘంటాపదంగా చెప్పదలుచుకున్నాం. అందుకొరకే సావిత్రిబాయి గారి పూలే ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.